హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ ఓపెన్ అనేది కాకుండా ఇది బ్యాక్ ఓపెన్ అనమాట. ఇది ఫ్రంట్ అనేది పూర్తిగా ఇలా వర్క్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఒక తప్పు అనేది కంపల్సరీ చేయకూడదు మీరు. ఇలా రివర్స్ అనేది వస్తాయన్నమాట పికాక్స్ అనేవి. అటు నుంచి మార్కింగ్ చేసి బార్డర్ వేసారనుకోండి, ఈ పికాక్స్ అనేవి కిందకు వచ్చేస్తాయి, అంటే పడుకున్నట్లుగా ఉంటాయి హ్యాండ్కి. అందుకని ఒకవైపు నుంచే చూడండి, ఈ ఇటు నుంచి తీసుకుని నేను పైకి వేశాను అనుకోండి, ఆ పికాక్ కిందకు వచ్చేస్తుంది, తలకాయ కిందకు వచ్చేస్తుంది హ్యాండ్కి అనేది స్టిచ్చింగ్ చేసిన తర్వాత. మీరు అలాంటి చూసుకుని తప్పులు చేయకుండా చక్కగా మీరు ఈ పై కరెక్ట్గా నెమిలి అనేది పైకి ఇలా వచ్చేటట్లుగా చూసుకునే మార్కింగ్ చేసుకుని వేయండి. ఇక్కడ అదే జరిగిందనమాట. ఇక్కడ చూశారు కదా, ఇలా అనేది ఈ బార్డర్ని బేస్ చేసుకుని ఈ ఈ వర్క్ అంతా చేసిన తర్వాత ఈ పికాక్స్ అనేవి కరెక్ట్గా ఇలా పైనుంచి ఉంటాయన్నమాట. చక్కగా ఇటు నుంచి వేసామనుకోండి అవి రివర్స్ అయిపోతాయి, అంటే కిందకు పడుకున్నట్లుగా ఉంటాయి. అందుకని హ్యాండ్ విషయంలో ఈ తప్పు చేయవద్దు దయచేసి. హ్యాండ్ విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా ఇలా చూసుకుని ఆ ఎటువైపు అయినవి పికాక్స్ ఉన్నాయో చూసుకుని వేయండి. మేము దీని మీద వర్క్ చేయలేదు, అయినప్పటికీ కూడా ఇటు నుంచి తీసుకున్నా. ఎందుకు అదంతా ఏంటంటే మార్కింగ్లో అనేది చూసుకుని చేసుకోవాలి. ఇది చూసారు కదా, ఫ్రంట్ అనేది ఇది బ్యాక్ ఓపెన్ అనమాట. బ్యాక్ ఓపెన్ చూపిస్తాను. ఈ బుటీ చూడండి, చాలా సింపుల్ బుటీ అనమాట, ఈజీ బుటీ. మీరు ఈజీగా కుట్టేయవచ్చు ఈ బుటీ అంతా. అంటే ఒక మాటలో చెప్పాలనుకుంటే మూడు నాలుగు నిమిషాల్లో ఒక బుటీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక స్టోను రెండు స్టోన్స్ అంటించి జర్దోసి చుట్టూ వేసేసి, ఆ తర్వాత వేలాడే పూసలు ఉంటాయి కదా, చిన్న పూస పెద్ద పూస వేలాడే ఉంటాయి కదా, అలా వెళ్ళి మళ్ళీ రెండు కుట్లు పైన కుట్టి, మళ్ళీ చిన్న పూస పెద్ద పూస ఇలా తీసుకుని కరెక్ట్గా మళ్ళీ కిందకి రెండు కుట్లు వచ్చి ఇలా మళ్ళీ వదిలేసి, మళ్ళీ రెండు కుట్లు వెనకాల కుట్టి, మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లు కుట్టి మళ్ళీ పూస వదిలేయడం, మళ్ళీ వెనకాల వచ్చి రెండు కుట్లు కుట్టడం, ఇలాగే ఈ బుటీ అనేది ఈజీగా కంప్లీట్ చేయవచ్చు. ఇది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. ఈ బుటీస్ అనేవి మీరు జస్ట్ బ్లౌజ్కి నిండుగా వేసుకున్నా చాలు, అది వర్క్ ఏం చేయకపోయినా పర్లేదు, కానీ ఎక్సలెంట్గా ఉంటాయి ఉంటాయి అన్నమాట ఈ బుటీస్ అనేవి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, వీడియోని లైక్ చేయండి, పూర్తిగా చూడండి, ఇక్కడ మీకు అర్థమైపోతుంది. నేను చిన్న పాయింట్ పాయింట్ కూడా ఎందుకు చెప్తున్నా అంటే మీకు పూర్తిగా అర్థమైద్దని చెప్పి. ఇది చూడండి, ఇది back open, back open work అన్నమాట. ఇక్కడ మీకు పూర్తిగా అర్థమవుతుంది చూడండి, పైనుంచి చూపిస్తున్నాను. సగం బ్లౌజ్ అనేది అయిపోయింది మనకి. ఇక్కడ బ్యాక్ ఓపెన్ అనేది ఇంచ్ అనేది మధ్యలో వదిలేయాలి, కట్ చేస్తారు కదా, వెనకాల బ్యాక్ అనేది ఓపెన్ అవుతుంది. అందుకని ఈ మార్కింగ్ అనేది అలా చేయడం జరిగింది. ఇది పాట్ నెక్, ఇది అర్థమైంది కదా, ఇది పాట్ నెక్ అనమాట. ఈ విషయం అనేది మీకు చిన్న విషయం కూడా తెలియపరచాలని చెప్పి వీడియో చేయడానికి కారణం అనమాట. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ కోర్సులో ఒక గొప్ప ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఏంటంటే మగ్గం work basic class, advance, professional level. అంటే మీరు మూడు రకాల వర్కులు అనేవి నేర్చుకుంటారనమాట. ఒకటి మీ వర్కులు మీరు కుట్టుకునేటట్లుగా, లేదంటే రెండోది మీ వర్కులు అనేవి నలుగురికి కుట్టడమే కాకుండా వర్క్ నేర్పించే స్థాయికి వస్తారు. మూడోది షాప్ పెట్టి మీ వర్కులు అనేవి అంచనాలు వేసుకుంటూ ప్రొఫెషనల్గా మారడానికి బిజినెస్ ఐడియాస్తో సహా ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీ మా దగ్గర ఉన్న రెండు మగ్గాలు ఉన్నాయి, చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ, లేదా మా దగ్గర ఉన్న ఆల్ పేపర్స్ కానీ, లేదా మా దగ్గర ఉన్న సూదుల్లో ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి ఇది లైఫ్ టైం యాక్సెస్తో, అంటే దీనికి వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉంటుంది. ఆ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి. ఈ కింద కనిపించే రెండు నంబర్లకి మీరు కాల్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడమే కాకుండా మీకు చక్కగా ఈ ప్రాసెస్ కూడా చెప్తాము. మీరు కొన్ని రోజుల తర్వాత ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా కాల్ చేసి చక్కగా నంబర్ అనేది నోట్ చేయించుకోండి. ఈ కోర్స్ అనేది కేవలం మగ్గం ఫ్రేమ్, చిన్న మగ్గం ఫ్రేమ్ ఉంది మా దగ్గర, పెద్ద మగ్గం ఫ్రేమ్ ఉంది. ఆ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్స్ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అన్నమాట. అందరికీ ఏ మెజర్మెంట్ అయినా సరిపోతుంది ఈ ఈ డిజైన్ పేపర్స్ అనేవి. దీని యొక్క స్పెషాలిటీ అది. ఆ డిజైన్ పేపర్స్ అనేవి మొత్తం తీసుకుంటే, అంటే ఆల్ పేపర్స్ తీసుకుంటే, మా దగ్గర ఎన్ని పేపర్స్ ఉన్నాయో అన్ని పేపర్స్ కూడా మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులు ఉన్నాయి. ఆ ముంబై సూదులు కూడా మీరు తీసుకుంటే, హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఇరవై సెట్లు తీసుకుంటే మాత్రం లైఫ్ టైం వ్యాలిడిటీతో సహా ఈ కోర్సులో మీరు జాయిన్ అయిపోతారు. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరుగుతుందన్నమాట. ఇది బెస్ట్ ఆఫర్, మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం అనేది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఈ కింద ఉన్న నంబర్లకి కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడం జరుగుతుంది.